నేను అడగకుండానే చాలా ఇచ్చేశాడు. చిన్న వయసులోనే నేను తల్లిని కోల్పోవటంతో నాకు ఒక లైఫ్ అంబిషన్ చిన్నప్పుడు ఉండేది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని ఒక అంబిషన్తోనే నేను చిన్నప్పుడు చదివాను. కానీ నా లైఫ్ వంకర్లు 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 తిరుగుతా వెళ్ళింది. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు దేవుణ్ణి నేను మందిరంలోనికి నేను అడుగు పెట్టానండి. 15 సంవత్సరాలు కూడా నాకు దేవుడు తెలియదు, యేసు ప్రభు వారు నాకు తెలియదు. కానీ చిన్నప్పుడు మా అమ్మమ్మ గారితో పాటు అప్పుడప్పుడు మా ఊరిలో, మా అమ్మమ్మ గారి ఊరిలో ఆమె మందిరానికి వెళ్తుంటే మా అమ్మగారికి తెలియకుండా రహస్యంగా మరి నేను మందిరానికి వెళ్ళేదాన్నమాట. మా అమ్మగారు మా యేసుక్రీస్తు ప్రభు వారిని దూషించేవారుగాను, పాస్టర్స్ని దూషించేవారుగాను ఉండేవారు. మరి రాత్రే గుడికి వచ్చిన వాళ్ళకైతే తెలుసు, మా అమ్మగారు చేసిన అపరాధాల వలన నేనే బలయ్యాను. నా కాలు విరిగిపోయి 6 నెలలు ఆవిడ నరకం చూసింది, నేను నరకం చూశాను. మంచం మీద ఉన్నాను నేను. అప్పుడు నా ఏజ్ 5 years or 6 years, నేను ఎల్కేజీ are UKG చదువుతున్న టైంలో. బట్ నాకు గుర్తుంది, నా కాలు కట్టేసి పైకి కట్టేయటం అదంతా నాకు గుర్తుంది. మరి అట్లాంటి జీవితంలో నుంచి వచ్చాను నేను. కానీ నేనైతే ఇక్కడ ఉన్న చిన్న బిడ్డలందరికీ చెప్తాను, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. బాల్య దినముల్లోనే దేవుని గన మీరు గుర్తు తెచ్చుకుంటే జీవితాలు ఎంత అద్భుతంగా ఉంటాయండి. 15వ ఏట నేను మందిరంలో అడుగు పెట్టాను. ఆ రోజు నుంచి కూడా ఇంకా ఏ గుడికి నేను వెళ్ళలేదు, ఏ పుట్టకి నేను వెళ్ళలేదు. ఆ ముందు వరకు కూడా అన్నీ తిరిగిన దాన్ని, పుట్టలు తిరిగాను, గుడులు తిరిగాను, రోజుకొక గుడి తిరిగి కొబ్బరి చిప్ప పట్టుకుని, పూజా బుట్ట పట్టుకుని, పువ్వులు కోసుకుని ఇవన్నీ చేసిన దానినే. ఏంటంటే మా అమ్మ వాళ్ళు చేస్తున్నారు, నేను చేస్తున్నాను అంతే. మైండ్లెస్ థింగ్స్ అవన్నీ కూడా, బ్రెయిన్లెస్ థింగ్స్ అవన్నీ కూడా. ఎప్పుడైతే నేను దేవుని మందిరంలో అడుగు పెట్టానో ఆ రోజున నాకు అనిపించింది, ఇది చాలా డిఫరెంట్గా ఉంది, వెళ్ళిన గుడులన్నిటికంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అక్కడంతా ఒకలా ఉంది, ఇక్కడంతా ఒకలా ఉంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు నెమ్మది అనిపించిందండి. అక్కడ ఎందుకు చేస్తున్నామో ఏం చేస్తున్నామో తెలియదు, కానీ చెయ్యాలి కాబట్టి చేసేసాము. పెద్దలను అనుసరించి వెళ్ళిపోయి చేసాం. కానీ అసలు మనసులో ఏమాత్రము ఒక సంతోషము నెమ్మది ఏముండదండి. ఎప్పుడైతే దేవుని మందిరంలోనికి నేను అడుగు పెట్టానో ఆ రోజున నాకు నా హృదయంలో ఒక క్వశ్చన్ నన్ను వేస్తూ ఉంది, ఇంతవరకు చేసింది తప్ప, ఇప్పుడు ఇది చేస్తున్నది ఇదే రైట్ అనిపిస్తుంది నాకు అని చెప్పి నా మనసుకి 15 సంవత్సరాల వయసులోనే అనిపించిందండి. అనిపించి ఇంకా నేను మందిరానికే వెళ్ళేదాన్ని. కానీ భక్తి చేశాను, కానీ ఆ భక్తి సంతుష్టి సహితమైన భక్తిగా లేదండి, సంతుష్టి సహితమైన భక్తిగా లేదు. అలాగ 15వ సంవత్సరంలో నేను దేవుని మందిరంలో అడుగుపెట్టిన దాన్ని 26 సంవత్సరాలకి నేను 26వ సంవత్సరంలో ఉన్నప్పుడు నేను రక్షణ పొందుకున్నానండి. 11 సంవత్సరాలు పట్టింది నాకు రక్షణ పొందుకోవడానికి సమయం. అది కూడా వివాహ సమయంలో తీసుకున్నాను నేను మా వారు కలిసి. అప్పటికీ కూడా నాకు సంతుష్టి సహితమైన భక్తి ఏంటో తెలియదు, నిజమైన భక్తి ఏంటో తెలియదు. కాకపోతే పాపం చేయకూడదు అంతే, దేవుని పదాజ్ఞలు అవి ఉన్నాయి కదా, వాటిలో ఏ ఒక్కటి నేను చెయ్యట్లేదు అని ఎప్పటికప్పుడు కూడా టిక్కు పెట్టుకుంటా ఉండేదాన్ని అనమాట. నేను అవేవి చెయ్యట్లా, పదాజ్ఞల్లో ఏది కూడా నేను చెయ్యట్లేదు. అలాగని నేను నిజమైన భక్తి, సంతుష్టి సహితమైన భక్తి, పరిపూర్ణమైన భక్తి చేయలేదు, అలా కూడా చేయలేదు. ఉన్నానంటే ఉన్నాను, ఎలాగా ఒక క్రైస్తవురాల్లాగా ఉన్నాను. ఒక శ్రమ వస్తే అల్లల్లాడిపోయే వాళ్ళం అనమాట. చెప్పింది కదా అక్క, ఇంట్లో మగవారు ఎవరు లేరు మా బావగారు తప్ప. అల్లల్లాడిపోయేవాళ్ళం అనమాట, మాకు హెల్ప్ చేయటానికి ఎవరు లేక. అలాంటి పరిస్థితిలో నాకు వివాహం జరగటము, వివాహం అయినాక కూడా ఏదన్నా చిన్నగా పిల్లలకి జ్వరం వస్తేనే అల్లల్లాడిపోయే వాళ్ళం అనమాట. మా వారు నేను ఇద్దరము కూడా, ఇద్దరం ఉండి కూడా మా పిల్లల్ని చూసుకోవడం మాకు ఇబ్బంది అయిపోయేది. నైట్ నిద్ర ఉండేది కాదు, టెన్షన్, యేసయ్యా తగ్గించు అనుకునే వాళ్ళమే. కానీ ఆ టెన్షన్ మాత్రం పోయేది కాదు, ఆ భయం మాత్రం పోయేది కాదు, ఆ గందరగోళం మాత్రం పోయేది కాదండి. కానీ 2017వ సంవత్సరం ఈ స్థలాన్ని మరి దేవునికి ఇవ్వాలి అన్న ఆలోచన వచ్చిన నాటి నుండి మాలో ఒక ధైర్యం అనేది పుట్టించాడండి దేవుడు. హల్లెలూయా. ఒక ధైర్యం అనేది పుట్టించాడు. ఏదన్నా ఒక సమస్య వస్తే దేవుని మీద భారం వేద్దాం, ఏదన్నా ఒక సమస్య వస్తే దేవుని మీద భారం వేసి మనం ఊరకుందాం, మనమేమి చేయలేము, మనం ఎంత టెన్షన్ పట్టినా ఏది జరగదు అని అప్పుడు మాకు ఒక ధైర్యాన్ని దేవుడు అనుగ్రహించాడండి. 2017వ సంవత్సరంలో ధైర్యాన్ని ఇచ్చాడు, నిబ్బరము కలిగిన మనసునిచ్చాడు. అలా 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 సాగుతూ ఉన్న దినాల్లో మరి 2020వ సంవత్సరంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎప్పుడే 2017లో దీన్ని దేవునికి ఇద్దామని డిసైడ్ అయిపోతే 2020 ఫిబ్రవరి నెల కరోనా లాక్డౌన్ రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న రోజున మేము మరి పాస్టర్ గారికి పాస్టర్ గారికి డిక్లేర్ చేసి చెప్పామన్నమాట.
అప్పుడు లాక్డౌన్ టైంలో మరి అంతా కూడా క్లోజ్ అయిపోయి ఏది లేదు కదా. ఎప్పుడైతే మరి జూన్లో మళ్ళీ అన్నీ వర్క్ అవుతూ ఉన్నాయి, ఒక పూట వర్క్ అవుతా ఉన్న సమయంలో మేము ఇక్కడికి వచ్చి జూన్ 4వ తారీఖు ఇది రిజిస్ట్రేషన్ చేసి నిబ్బరంగా అనమాట. ఎన్ని సమస్యలు వచ్చాయంటే, ఎన్ని ఇబ్బందులు వచ్చాయంటే, ఈ చుట్టుపక్కల ఎంతోమంది దీన్ని మందిరంగా అవ్వకూడదని చెప్పి ఎంతోమంది కంకణాలు కట్టుకున్నారండి. ఎంతోమంది కంకణాలుగా కట్టుకున్నారు. 2017 నుంచి కూడా ఒకలాంటి ధైర్యము మాకు వచ్చేసింది. ఏంటంటే మా పక్షమున సైన్యములకు అధిపతిగా యెహోవా ఉన్నాడు అనే ఒక ధైర్యం మాకు వచ్చేసింది. ఎంతమంది అడ్డుకోవాలని చూసినా కానీ బెరకలేదండి, తొనకలేదండి ఎక్కడా కూడా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు కూడా పెట్టాము. మా వారు భయపడతా ఉండేవాళ్ళు, నా మూలాన నీ పేరు అనవసరంగా నేను స్టేషన్లోకి లాగాను పండు, సారీ అని చెప్పేవాళ్ళు. ఎవరి కోసం చేసావు ఇది? మన స్వలాభాగాన్ని చేసావా? కాదు కదా, దేవుని కోసం మనం చేశాము. కాబట్టి పోలీస్ స్టేషన్ కాదు, హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కన్నా మనం వెళ్దాము అని నేను ఆయన్ని ధైర్యపరిచే అంతట ధైర్యాన్ని నాకు దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. అంత ధైర్యంతో ఆయన్ని నేను, నువ్వెవరికి ఇస్తున్నావు? మనుషులకు కాదు ఇచ్చేది, దేవునికి ఇస్తున్నావు. మనుషుల్ని చూసి భయపడొద్దని ఎందుకో ఆత్మ ప్రేరేపణ అలా అనిపించేది అనమాట. ఇంతమంది అపోజ్ చేస్తున్నారు కదా. ఒకసారి 2017లో అయిపోయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, కోర్టులకు వెళ్ళటం. 2019లో కూడా మళ్ళీ అపోజిషన్ స్టార్ట్ అయింది. ఈసారి అమ్మేసి ఏమిద్దాం అనుకున్నాం, అది ఏదైనా చర్చికి ఇచ్చేద్దాం పండు అన్నారు. నాకు నాలోనికి దేవుని ప్రేరేపణ వచ్చి, ఎప్పుడు కూడా ఆయన్ని ఎదిరించలేదు, కానీ నీ డబ్బులు కావాలా దేవునికి? నీ డబ్బులు ఆశిస్తున్నాడా దేవుడు? నిన్ను అడిగాడా దేవుడు నాకు ఇస్తావా ఆ స్థలం అని? నీ అంతట నువ్వే కదా తీర్మానం చేసుకున్నావు ఇద్దామని, అలాంటప్పుడు డబ్బులు ఇస్తానంటావేంటి అని చెప్పి నేను ఆ రోజు ఎలాగంటే అలా పోట్లాడాను అనమాట. అలా పోట్లాడినప్పుడు అది 2020 మార్చి 22 నుంచి అనుకుంటా లాక్డౌన్, మార్చి 19 ఆ రోజండి, ఆ డేట్ అది 19వ తారీఖు. ఆ రోజున మా ఇద్దరికి మధ్య ఈ వివాదం జరిగింది. దేవుడు నీ డబ్బుల కోసం ఆశిస్తున్నాడా అని ఎంత ధైర్యంగా మాట్లాడానంటే ఎదిరించి, అదే ఫస్ట్ టైం అంత ధైర్యంగా నేను మాట్లాడటం. ఆయన షాక్ అయిపోయారు. ఇంకా షాక్ అయిపోయి రూమ్లోకి వెళ్ళి ప్రేయర్ చేసుకుని, నిజమే నువ్వు చెప్పింది కరెక్టే, ఎవరికి ఇద్దాము అని చెప్పి అడిగితే దేవుని ప్రేరేపణ బట్టి మరి రాజు పాస్టర్ గారు మాకు 2019 తారీఖు 2019 అక్టోబర్ నెలలో పరిచయం అయ్యారండి.
అక్టోబర్ 25 25నే పరిచయం అయ్యారు. ఆ రోజు మా మ్యారేజ్ డే. యాక్చువల్గా అప్పుడు మా వారికి సిక్నెస్ రావటం బట్టి ప్రేయర్ చేయటానికని బుజ్జమ్మ తీసుకొచ్చింది. ఆ రోజు రమేష్ బ్రదరు, రాజు బ్రదర్ని ఫస్ట్ టైం నేను చూశాను. మా వారిని నన్ను కలిసి ప్రార్థన చేసి వెళ్ళారు. తర్వాత వారు ఒకసారి ప్రార్థనకి పిలిస్తే వెళ్తే ఒక గృహం మీద పడుతున్నారని తెలిసి రిక్వైర్మెంట్ ఉన్నది రాజు పాస్టర్ గారికి, ఆయనకే ఇద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాము. అలాగే మార్చి 20వ తారీఖున డిక్లేర్ చేసేసాము. ఆ రోజు నుంచి కూడా ఎంత ధైర్యం అంటే అంత ధైర్యము నాకు ఉందండి. నాకు బలముగా దేవుడు అనుగ్రహించేశాడు. ఇదే సాక్ష్యాన్ని నేను ఒక పాస్టర్ గారితో పంచుకుంటే, పణమ్మా నువ్వు సేవలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయమ్మా అన్నారు. ఆయనకి తెలుసు నేను నా భర్తకి ఎంత లోబడేదాన్నో ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయనే నాకు వివాహం జరిపించింది, నాకు బాప్తిజం ఇచ్చింది, ఆయనకు తెలుసు. అలాంటి నువ్వు కిరణ్ బాబుని ఎదిరించావా, నీలో సేవలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అంటే మీరు ఊరుకోండి పాస్టర్ గారు, జోక్ చేయబాకండి అన్నాను నేను. నేను ఎప్పుడు కూడా కలగనలేదండి, అసలు ఎప్పుడు నా ఊహల్లో కూడా లేదు. అంటే అది రాంగ్ అని కాదు, కానీ ఎందుకో ఆవే నాకు లేదు. నిజంగా చెప్తున్నాను, స్టిల్ ఇప్పటికీ కూడా లేదు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ దేవుడు ప్రేరేపణిస్తే మాత్రం ఎక్కడైనా మైక్ పట్టుకుని మాట్లాడేంత ధైర్యం మాత్రం దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. మరి ఈ వాక్యము నిజంగా ఇదే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయంలో ఉంటుందండి. నిజంగా 2020వ సంవత్సరంలో నేను పడిన వేదన ప్రసవ వేదన కంటే భయంకరమైన వేదన అండి. 2020 సెప్టెంబర్ 1న మరి నా భర్తను దేవుడు తీసుకున్న రోజున ఒకే ఒక్కసారి నా నోట నుంచి ఆ మాట వచ్చింది, నీవు నాకు కీడు చేశావు, నాకు అన్యాయం చేశావు అని నేను హాస్పిటల్లో మాట్లాడానండి. ఒక్కసారి మాట్లాడాను. ఇప్పటికీ దేవా నన్ను క్షమించు అని నేను క్షమాపణ కోరుకుంటా ఉంటాను. ఒకే ఒక్కసారి అన్నాను. అప్పుడు బ్లెస్సీ సిస్టర్ పక్కనే ఉన్నారు. మరి నా ఆత్మీయ తండ్రి కూడా, పణమ్మ నువ్వు ఆ మాట అనబాకమ్మా, అనకూడదమ్మా అని చెప్పారు. అదే రోజు సాయంకాలం 7 గంటలకి ఈ మందిరంలోకి వచ్చి కుప్పకూలిపోయానండి. 5 గంటలకి మరి నా భర్త మరణించటం, 7 గంటలకి నేను ఎలా వచ్చానో పిచ్చి దానిలో అలా వచ్చి ఇదే స్థలంలో కుప్ప కూలిపోయాను నేను. అప్పుడు బంధువులు ఎవరు లేరు, స్నేహితులు ఎవరు లేరు, వెల్విషర్స్ ఎవరు లేరు, ఫ్రెండ్స్ ఎవరు లేరు.
కానీ నాకు నా కుటుంబానికి దేవుడు మరి నాకు తమ్ముడు లేడు, అన్న లేడు అని నేను బాధపడతా ఉన్నందుకు ఒక తమ్ముణ్ణి మా కుటుంబానికి ఆదరణగా నిలబెట్టాడు. హల్లెలూయా. అలాగే రమేష్ బ్రదర్ కూడానండి, మరి ఆ సమయంలో ఎంతగా మాకు సహకరించారు. అది కరోనా టైం అండి. కరోనా టైంలో హాస్పిటల్లో ఉంటే కరోనా వార్డులో ఉండొచ్చింది, కమ్యూనిటీ స్ప్రెడ్ అవుతుంది, ఎందుకు అందరిలో కూర్చోబెట్టారని బంధువులు చాలామంది మాట్లాడారండి. కానీ దైవజనులు, దైవజనరాలు రమేష్ బ్రదరు మరి నా భర్త శవాన్ని తీసుకుని వెళ్ళి ఆయనతో వాళ్ళకున్న రిలేషన్షిప్ అనేది షార్ట్ పీరియడే కావచ్చు, కానీ ఎంత ఆత్మీయంగా వాళ్ళు నిజంగా సొంత అన్నదమ్ములు రాలేదండి నా భర్త శవం దగ్గరికి. ఈ బ్రదర్స్ ఇద్దరు కూడా నా భర్త శవాన్ని తీసుకుని మార్చురీలోకి మరి ఆయన కింద పెట్టడం ఇష్టం లేక బాక్సులో ఆల్రెడీ ఒక శవం ఉంటే ఆ శవాన్ని తీసి కింద పెట్టి నా భర్త శవాన్ని ఆ బాక్స్లో పెట్టారండి. హల్లెలూయా. ఇదండి ఒక మనిషికి కావాల్సింది. పుట్టినప్పుడు ఎలా పుట్టాము అనేది కాదు, ఎలా బ్రతికాము, ఎలా చనిపోయిన సిచ్యుయేషన్లో ఎలా ఉన్నాము అనేది కావాలి. ఒక మనిషి సంతుష్టి సహితమైన భక్తి చేసినప్పుడు అది గొప్ప లాభసాధకంగా ఉంటుంది. పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు, అవునా కాదా? పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. నేను గుండె మీద చేయి వేసుకుని చెప్తున్నానండి, నా దేవాది దేవుడు నా భర్తను తన దగ్గరికి తీసుకున్నాడని, ఆయన దగ్గర ఉన్నాడని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే నేను, నా బిడ్డలు, నా కుటుంబం అంతా కూడా ఈ రోజున మరి దేవునిలో సంతుష్టి సహితమైన భక్తి చేస్తూ ఉన్నాము కాబట్టి మాకు బంధువులు లేకపోయినా ఉన్నారు, లేకపోయినా కాదు ఉన్నారు, రాకపోయినా, స్నేహితులు రాకపోయినా, పలకరించడానికి దిక్కు లేకపోయినా, కనీసం చుట్టుపక్కల వారు కూడా ఎవరు పట్టించుకొని పరిస్థితుల్లో మమ్మల్ని పట్టించుకున్నది ఆ దేవాది దేవుడు, అలాగే దేవుని బిడ్డలు మాత్రమే. హల్లెలూయా. అదే నెలలో సెప్టెంబర్ 1 నా భర్త చనిపోతే 17, 19వ తారీఖు మా బావగారు చనిపోయే దగ్గర దాకా వెళ్ళారండి. చనిపోయారు అసలు. ఆయన పరలోకాన్ని చూశానని, దేవుని చూశానని చెప్తా ఉంటారు హాస్పిటల్ బెడ్లో ఉన్నప్పుడు.
ఒకనికి మరణాన్ని ఇచ్చేవాడని నేనే, బ్రతికించేవాడని నేనే అన్న దేవుడు. మరి ఆ రోజున నిజంగా ఎలా ఏడ్చామంటే దేవుని మందిరంలో పిల్లల్ని పెట్టుకుని ఎలా ఏడ్చానంటే నేను అలా ఏడ్చానండి దేవుని సన్నిధిలో. చిన్న పిల్ల కంటే ఘోరంగా ఏడ్చానండి నేను. ఈ వాడకట్టంతా దద్దరిల్లిపోయిన ఒక్క మనిషి వచ్చి మమ్మల్ని పలకరించిన వారు లేరండి. ఆ దేవుడే మమ్మల్ని పలకరించాడు, ఆదరించాడు, ఓదార్చాడు, సమస్తమును జరిగించాడు. ఈ రోజుని ఇలాగా నిలబెట్టాడు, ఈ రోజుని ఇలాగా నిలబెట్టాడు. సంతుష్టి సహితమైన భక్తిని చేస్తే మీ ఎదుట కోట్ల కుప్పలు పడతాయని నేను చెప్పను, కానీ సంతోషకరమైన జీవితాన్ని మీరు జీవిస్తారని మాత్రం నేను చెప్పగలుగుతాను. నా దేవాదేవుని నామం పేరట నేను చెప్పగలిగిన ఒక్కటే మాట, మీ భక్తి ఎప్పుడైతే సంపూర్ణమైన భక్తిగా ఉంటుందో ఆ రోజునే మీరు సంపూర్ణమైన సంతోషముతో సమాధానముతో జీవితాలను ఏలుబడి చేసుకుంటూ ఉంటారు. హల్లెలూయా. మరి అవకాశం ఇచ్చినందుకు మరి పాస్టర్ గారికి నేను ఎంతో కృతజ్ఞురాల్ని. దేవాదేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించునుగాక, కొంతమందిలో ఆయన మార్పును దయచేయునుగాక. ఆమేన్.